Praise the Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో మీరు వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. ఈ రోజున కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానము చేత మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఆ యొక్క మాటలను మనము ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 3-4 వచనాలను మనము ధ్యానించుదాం. అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు, నీ మాటలు త్రొట్టిల్లు వానిని ఆదుకొనియుండును. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు మనల్ని ఆదుకునేగా ఉంటాయి. ఈ యొక్క మాటలు మాట్లాడుతుంది ఎవరు అంటే ఎలీఫజు మరి యోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలుగా ఈ యొక్క మాటలను మనం చూడవచ్చు. దేవుడు యథార్థవంతుడైనటువంటి యోబును ఎన్నుకున్నాడు. దేవుని యొక్క క్వాలిఫికేషన్స్ అన్ని కూడా యోబులో ఉన్నాయి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా, యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా యోబు గారు ఉన్నట్లు మనకు కనబడుతుంది. అయితే యోబును గురించి తాను ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటి అంటే, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు, నీ మాటలు త్రొట్టిల్లు వాణ్ణి ఆదుకుని ఉండెను. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు త్రొట్టిల్లే వారిని ఆదుకుంటాయి, బలహీనమైన వారిని బలపరుస్తాయి తప్పితే బలహీనమైన వారిని ఇంకా వారు కృంగిపోవాలి, వారు అట్టడుగు స్థానంలో ఉండాలి, ఇంకా వారు వ్యాధులతోనే ఉండాలి, బాధలతోనే ఉండాలని దేవుడు ఎప్పుడు అనుకోడు. దేవుని బిడ్డలైనటువంటి వారు కూడా అలాంటి ఆలోచన కలిగి ఉండరు. ఇక్కడ మంచి సాక్ష్యము పొందినటువంటి భక్తుడిగా యోబు కనబడుతున్నాడు. అవునండి, దేవుని యొక్క బిడ్డలముగా ఉన్న మనము, దేవుని పైన ఆధారపడుతున్నటువంటి మనము, దేవుడినే ఆనుకొని జీవిస్తున్నటువంటి మనము ఇంకొకరిని బలపరిచే వారుగా ఉండాలి, ఇంకొకరిని హెచ్చరించే వారముగా ఉండాలి, ఇంకొకరిని ప్రోత్సహించే వారముగా ఉండాలి, మంచి మార్గములో నడిపే వారముగా మనం ఉండాలి అని ఇక్కడ దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాయి. యోబు అటువంటి యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు. యోబు మంచి సాక్ష్యాన్ని పొందినటువంటి వాడుగా ఉన్నాడు. మనం కూడా దేవుని బిడ్డలైన వారు, దేవుని పైన ఆధారపడి ఆనుకొని జీవిస్తున్న మనము కూడా ఇతరులను బలపరిచేవారుగా, ఇతరులను హెచ్చించేవారుగా, ఇతరులను దేవుని యొక్క మార్గములో నడిపేవారుగా, వారు బలహీనమైపోతుంటే బలపరిచేవారుగా, కృంగిపోతుంటే లేవనెత్తేవారుగా, వారు కన్నీరు కారుస్తుంటే కన్నీరు తుడుచువారముగా మనం ఉండాలని ఈ యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాయి. మనము అటువంటి ప్రవర్తన కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యోబుకు కలిగినటువంటి ఆశీర్వాదము, మేలు, రెండంతల మేలులు దేవుడు మన పట్ల కూడా జరిగిస్తాడని ఈరోజు దేవాతి దేవుడు మీతో మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.
వాక్య భాగమును బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, మహోన్నతుడా, కృపా కనికరములు కలిగిన దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, మిమ్మల్ని అనుసరించి జీవిస్తున్న వారు యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలని. అవును ప్రభా, మరి తండ్రి యోబు ఇతరులను బలపరిచేవాడుగా, ఇతరుల యొక్క తండ్రి సమస్యల్లో ఆదుకునేవాడుగా ప్రభా యోబు, మరి తండ్రి ఈ రోజున యోబు అటువంటి మంచి మనసును కలిగి ఉన్నాడని మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడారు ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు కృంగిపోతున్నారో ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి. అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి. ఈ రోజున వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మీరు సఫలం చేయండి తండ్రి. జాబు లేని బిడ్డలకు జాబును దయచేయండి ప్రభా. వారు ఏ ఏ పనులైతే ప్రారంభిస్తున్నారో ఆ పనులన్నిటినీ కూడా సఫలము చేయమని బ్రతిమిలాడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక. May God bless you all.